Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, నువ్వు నీ ఖాళీ సమయంలో ఏమి చేస్తావు? నువ్వు నీ ఖాళీ సమయంలో ఏం చేస్తావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "What do you do in your free time? What do you do in your free time?" And next sentence, నాకు ఇంట్లో టీవీ చూడటం ఇష్టం. నాకు ఇంట్లో టీవీ చూడటం ఇష్టం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "I like to watching TV at home. I like to watching TV at home." And next sentence, ఇది ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఇది ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "What time does it starts? What time does it starts?" And next sentence, ఉదయం 9:30 గంటలకు ప్రారంభమవుతుంది. ఉదయం 9:30 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "It starts at 9:30 AM. It starts at 9:30 AM." And next sentence, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "Where are you from? Where are you from?" The next sentence, నేను వైజాగ్ నుండి వచ్చాను. నేను వైజాగ్ నుండి వచ్చాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో "I'm from Vizag. I'm from Vizag." And the next sentence, నీకు ఎవరు చెప్పారు? నీకు ఎవరు చెప్పారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "Who told you? Who told you?" And the next sentence, నా స్నేహితుడు నాకు చెప్పాడు. నా స్నేహితుడు నాకు చెప్పాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "My friend told me.
My friend told me. And next sentence, వ్యాపారం ఎలా ఉంది? వ్యాపారం ఎలా ఉంది? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో how was business? How was business? The next sentence, బాగా జరుగుతుంది. బాగా జరుగుతుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో it's going well. It's going well. And the next sentence, నీకు ఇష్టమైన రంగు ఏది? నీకు ఇష్టమైన రంగు ఏది? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what's your favourite colour? What's your favourite colour? And the next sentence, నాకు ఇష్టమైన రంగు పసుపు. నాకు ఇష్టమైన రంగు పసుపు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో my favourite colour is yellow. My favourite colour is yellow. The next sentence, నువ్వు ఉదయం కాఫీ కానీ టీ కానీ తాగవా? నువ్వు ఉదయం కాఫీ కానీ టీ కానీ తాగావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో did you have coffee or tea in the morning? Did you have coffee or tea in the morning? The next sentence, నేను కాఫీ తాగాను. నేను కాఫీ తాగాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I had coffee. I had coffee. And next sentence, మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు? మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో where would you like to go? Where would you like to go? And the next sentence, నేను షాపింగ్కి వెళ్ళాలనుకుంటున్నాను. నేను షాపింగ్కి వెళ్ళాలనుకుంటున్నాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I would like to go shopping. I would like to go shopping. And the next sentence, Kiran ఇల్లు ఎక్కడ ఉంది? కిరణ్ ఇల్లు ఎక్కడ ఉంది? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో where is Kiran's house? Where is Kiran's house? And the next sentence, అతని ఇల్లు సిటీ సెంటర్లో ఉంది. అతని ఇల్లు సిటీ సెంటర్లో ఉంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో his house is in the city centre. His house is in the city centre. And the next sentence, ఇది సరైన సమాధానమేనా? ఇది సరైన సమాధానమేనా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Is this the correct answer? Is this the correct answer? And next sentence, అవును, నువ్వు సరిగ్గా అర్థం చేసుకున్నావు. అవును, నువ్వు సరిగ్గా అర్థం చేసుకున్నావు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Yes, you got it right. Yes, you got it right. And next sentence, ఇది నేర్చుకోవడం కష్టమా? ఇది నేర్చుకోవడం కష్టమా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Is it hard to learn? Is it hard to learn? And next sentence, లేదు, ఇది చాలా సులభం. లేదు, ఇది చాలా సులభం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో No, it's quite simple. No, it's quite simple. And next sentence, ఈరోజు వర్షం పడుతుందా? ఈరోజు వర్షం పడుతుందా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Is it going to rain today? Is it going to rain today? And next sentence, లేదు, ఆకాశం స్పష్టంగా కనిపిస్తుంది. లేదు, ఆకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో No, the sky looks clear. No, the sky looks clear. And next sentence, మీరు తరచుగా అనారోగ్యానికి గురవుతారా? మీరు తరచుగా అనారోగ్యానికి గురవుతున్నారా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Do you get sick often? Do you get sick often? And next sentence, నేను సరిగ్గా నిద్రపోనప్పుడు నా శరీరం అనారోగ్యానికి గురవుతుంది. నేను సరిగ్గా నిద్రపోనప్పుడు నా శరీరం అనారోగ్యానికి గురవుతుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో When I do not sleep well, my body gets sick. When I do not sleep well, my body gets sick. And the next sentence, మీరు ప్రయాణానికి ఎంత సమయం వెచ్చించారు? మీరు ప్రయాణానికి ఎంత సమయం వెచ్చిస్తారు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో How much time do you spend commuting? How much time do you spend commuting?
And next sentence, నేను ప్రయాణానికి 30 నిమిషాలు వెచ్చిస్తాను. నేను ప్రయాణానికి 30 నిమిషాలు వెచ్చిస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I spend 30 minutes commuting. I spend 30 minutes commuting. And next sentence, pharmacy ఎక్కడ ఉంది? ఫార్మసీ ఎక్కడ ఉంది? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో where is the pharmacy? Where is the pharmacy? And the next sentence, pharmacy super market దగ్గరలో ఉంది. ఫార్మసీ సూపర్ మార్కెట్ దగ్గరలో ఉంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో the pharmacy is near the supermarket. The pharmacy is near the supermarket.